శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం numerology లో భాగంగా నాలుగవ నెంబరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. నాలుగవ నెంబరు వ్యక్తులు అంటే ఎవరు అంటే, ఇక్కడ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా సరే 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు, ఈ 4 తారీఖుల్లో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా నాలుగో నంబరు వ్యక్తుల కిందకి వస్తారు. మరి 4వ తారీఖున పుట్టినటువంటి వాడు నాలుగో నెంబర్ వ్యక్తి కిందకి వస్తారు. కానీ ఈ 13, 22, 31 కూడా ఎందుకు వస్తారంటే, 13 అంటే 1 + 3 4, 22 అంటే 2 + 2 4, 31 అంటే 3 + 1 4. అందువలన 4, 13, 22, 31 ఈ తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళని నాలుగో నెంబరు వ్యక్తులు అని అంటాం. ఇప్పుడు మనం ఈ నాలుగో నెంబరు వ్యక్తుల యొక్క స్వరూప స్వభావాలు ఏమిటి, వాళ్ళ లక్షణాలు ఏమిటి, వాళ్ళ జీవితం ఏ విధంగా నడుస్తుంది, వాళ్ళ జీవితం ఎటువంటి మలుపులు తీసుకుంటుంది, అలాగే వాళ్ళ జీవితంలో విజయం సాధించాలంటే ఎటువంటి పరిహారాలు, ఎటువంటి రెమెడీస్ చేయాలి అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ మనం కొంతమంది ప్రముఖుల పేర్లు ఒకసారి చూద్దాం. వీళ్ళందరూ కూడా నాలుగో నంబరు వ్యక్తులు. అయితే మనం కొంతమంది ప్రముఖుల పేర్లను తీసుకోవటానికి కారణం ఏంటంటే, కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఇక మా జీవితంలో మేమేమీ చేయలేము, మా తేదీ అంతే, మా రాత ఇంతే, మా పరిస్థితి ఇంతే అని అధైర్యపడేటువంటి పరిస్థితి చాలామందికి ఉంటుంది. అలా కాకుండా అందరూ గొప్పవాళ్ళు కావాలని లేకపోయినా కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో గొప్పదనాన్ని చేరుకోవడానికి, అంటే గొప్ప స్థితికి చేరుకోవటానికి కొన్ని పరిహారాలు కనుక చేయగలిగితే ఖచ్చితంగా చేరుకోగలుగుతారు. కనుక కొంతమంది ఉదాహరణలతో మీకు ఈ నాలుగో నెంబరు వ్యక్తుల యొక్క విశిష్టత, గొప్పతనం, లోపాలు, ప్లస్లు, మైనస్లు అనేటువంటి వాటి విషయాల గురించి చెప్తాను. మొట్టమొదట ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ మనందరికీ తెలుసు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, అంటే దృఢమైన సంకల్పం కలిగినటువంటి గొప్ప రాజకీయవేత్త, స్వాతంత్ర సమరయోధుడు. నెహ్రూ కాకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్కే అన్ని రకాలుగా మొట్టమొదటి ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. కానీ అక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా ఏం జరిగిందనేది చరిత్రలో పక్కన పెడితే వల్లభాయ్ పటేల్ కాకుండా నెహ్రూ ప్రధానమంత్రి అవటం, ఈ భారతదేశానికి మొట్టమొదటిగా ప్రధానమంత్రి అవటం అనేటువంటిది జరిగింది. ఇకపోతే రాజా రామ్మోహన్ రాయ్ గొప్ప సంఘ సంస్కర్త, ఈ సతీసహగమనం వంటి దురాచారాలని ఎత్తేసినటువంటి వ్యక్తి. అలాగే మార్గరెట్ థాచర్, ఈమె బ్రిటన్ ప్రెసిడెంట్గా చేసింది. నెక్స్ట్ రామానుజన్, శ్రీనివాస రామానుజన్ గొప్ప మ్యాథమెటిషియన్, అంటే జీరో కాన్సెప్ట్ని ప్రవేశపెట్టినటువంటి గొప్ప గణిత శాస్త్రవేత్త. ఇకపోతే సరోజినీ నాయుడు, గాన కోకిల అంటారామని, స్వతంత్ర సమర యోధురాలు, ఫేమస్ పర్సనాలిటీ. అలాగే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు తరం వాళ్ళకి కొంత తెలిసిన పాత తరం వాళ్ళందరికీ తెలిసినటువంటి ప్రముఖమైనటువంటి అమర గాయకుడు ఘంటసాల గారు. ఇక అనిల్ అంబానీ, ఈ అనిల్ అంబానీ గురించి అందరికీ తెలిసిందే, ప్రముఖ పారిశ్రామికవేత్త. అలాగే దగ్గుబాటి వెంకటేష్ అంటే సినిమా యాక్టర్, హీరో. అలాగే ఈ ఆంధ్రదేశాన్ని, తెలుగు రాష్ట్రాలు రెండింటిని ఉర్రూతలూగించినటువంటి మహానటుడు చిరంజీవి గారు, ఈయన కూడా 4వ నెంబర్ వ్యక్తే. ఇకపోతే హీరోయిన్స్కి వచ్చేటప్పటికి శ్రీదేవి గారు, త్రిష, వీళ్ళు కూడా 4వ నెంబర్ వ్యక్తులే. అంటే వీళ్ళందరూ 4, 13, 22, 31 తేదీల్లో జన్మించినటువంటి వాళ్ళు. అంటే ఈ తేదీల్లో జన్మించిన వాళ్ళలో గొప్పవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గొప్పవాళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎవరవుతారు, ఎవరు కారు, ఏ స్థాయికి వెళతారు అనేటువంటిది తెలుసుకుందాం. అయితే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా చిరంజీవి కాలేరు, అందరి అంబానీలు కాలేరు. కారణం ఏంటంటే వాళ్ళ వాళ్ళ జాతక స్థితి రీత్యా ఎంతవరకు వాళ్ళ జాతకం అనుకూలిస్తుందో అంత స్థాయి వరకు మాత్రమే వెళ్ళగలుగుతారు. అయితే అంత స్థాయి వరకు కూడా వెళ్లకుండా ఆగిపోయేటువంటి పరిస్థితులు జీవితంలో ఎదుర్కొంటారు గనక వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ ఏంటనేది చెప్తాను. ముఖ్యంగా మొట్టమొదటగా మనం వీళ్ళ వ్యక్తిగత లక్షణాలని, వాళ్ళ మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ 4వ నెంబర్ వ్యక్తులందరికీ ఉండేటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే పట్టుదల. మంచి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. అంతేకాకుండా వీళ్ళలో మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, అంటే మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. 10 మందిని పోగు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి, 10 మందిని నడిపించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఖచ్చితంగా ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళు జోవియల్గా ఉండరు ఎక్కువగా. వీళ్ళలో చాలామంది జోవియల్గా ఉండరు, ఉన్నట్టు నటిస్తారు. వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా సీరియస్గా, సిన్సియర్గా ఉంటారు. అంటే నిజాయితీగా ఉంటారు, చాలా సీరియస్గా ఉంటారు. వీళ్ళలో ఎవరైనా సరే నవ్వుతూ ఉన్నట్టు కనిపించారంటే అది నిజం కాదు. వాళ్ళు చాలా మైండ్లో మాత్రం టోటల్గా సీరియస్గా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. ఎదుటి వాళ్ళ నుంచి కూడా అంతే నిజాయితీని, అంతే సీరియస్నెస్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాగే వీళ్ళకి ఎవరైనా సరే చాలా తొందరగా దగ్గర అవుతారు, లేదా వీళ్ళు ఎవరికైనా సరే చాలా తొందరగా దగ్గర అవుతారు, అందరినీ చేరదీసుకోగలుగుతారు, అందరినీ కలుపుకుని పోగలుగుతారు. కానీ వీళ్ళలో ఉన్న ఇబ్బంది ఏంటంటే, అంటే ఈ 4వ నెంబర్ వ్యక్తుల్లో ఉన్న ఇబ్బంది ఏంటంటే, పొరపాటున ఎదుటివాడి నుంచి ఏదన్నా తేడా వస్తే క్షమించే ప్రసక్తే ఉండదు, ఎదుటివాడిని కఠినంగా శిక్షిస్తారు. ఇది ఒక్కటే వీళ్ళకి ఉన్నటువంటి మైనస్. దీనివల్ల ఏం జరుగుతుందంటే తప్పులు చేయటం మానవ సహజం. మీరు నిజాయితీగా, నీతిగా, కరెక్ట్గా ఉన్నంత మాత్రంతో ఎదుటి వాళ్ళు కూడా అలా ఉండాలనుకోవటం అనేటువంటిది జరగదు. కొన్ని సందర్భాల్లో కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. అయినా క్షమించే ప్రస్తావన లేదు, వీళ్ళని కట్ చేయాల్సిందే, శిక్షించాల్సిందే, వదిలేయాల్సిందే అటువంటి మనస్తత్వం ఉండటం వలన కొద్దిగా దూరం అవుతారు. కొద్దిపాటి ధన నష్టానికి, కొద్దిపాటి ఇబ్బందులకి గురయ్యేటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితంలో వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళని అంచనా వేయాలని అనుకుంటే, అంటే ఈ నాలుగో నెంబర్ వ్యక్తుల్ని, అంటే 4, 13, 22, 31 తేదీల్లో జన్మించినటువంటి వ్యక్తుల మనస్తత్వాన్ని అంచనా వేయటం చాలా కష్టం. వీళ్ళు చాలా లోతు మనుషులు, ఎంతో లోతుగా విశ్లేషించాల్సి వస్తుంది. ఎంత లోతుగా విశ్లేషించినా కూడా ఏదో ఒక యాంగిల్ వీళ్ళని మనం కనిపెట్టలేని పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఇక వీళ్ళలో ఒంటరి పోరాటం చేసేటువంటి మనస్తత్వం ఉంటుంది. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఈ పని నువ్వు నాకు చేసి పెట్టు, ఆ పని నువ్వు నాకు చేసి పెట్టు అనేటువంటి డిస్ట్రిబ్యూషన్ అనేది వీళ్ళ దగ్గర ఉండదు. అన్ని సమస్యలు వచ్చినా సరే మీదేసుకుని ఒంటరి పోరాటం చేస్తారు, విజయం సాధిస్తారు. అయితే ఆ ఒంటరి పోరాటం చేసే దాంట్లో భాగంగా కొద్దిపాటి కోపానికి, అసహనానికి, టెన్షన్కి గురయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కొంచెం సంయమనం పాటించాలి. ఇక వీళ్ళకి జీవితంలో మనం గనక ఈ నాలుగో నెంబర్ వ్యక్తుల జీవితాలు గనక పరిశీలించినట్లయితే కష్టాలు గట్టిగా వస్తాయి. అంటే కష్టాలు బాగా వస్తాయి, సుఖాలు కూడా అంతే బాగా వస్తాయి. కాకపోతే మనిషి మనస్తత్వం ప్రకారం సుఖం వచ్చినప్పుడేమో చాలా లైట్గా తీసుకుంటాడు, కష్టం వచ్చినప్పుడేమో బాగా బాధపడిపోతాడు. ఇక్కడ ఈ నాలుగో నెంబర్ వ్యక్తులతో వచ్చిన సమస్య అదే. వీళ్ళకి కష్టాలు ఇప్పుడు ముప్పుడిగా ఎక్కువగా వస్తాయి, అలాగే సుఖాలు కూడా ఎక్కువగా వస్తాయి. అలా వచ్చినప్పుడు వచ్చిన సుఖాలను మర్చిపోతారు, కష్టాలను గుర్తుపెట్టుకుంటారు. ఆ వారం వాళ్ళు పూర్తిగా మానసికంగా శ్రమకి, టెన్షన్కి, అలసటకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే వీళ్ళలో ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ప్రాక్టికల్గా ఉంటారు. అంటే ప్రాక్టికాలిటీకి దగ్గరగా ఉంటారు. రెండో నెంబర్ వ్యక్తులు ఊహాలోకాల్లో విహరిస్తే ఈ నాలుగో నెంబర్ వ్యక్తులు 4, 13, 22, 31లో పుట్టినటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఊహాలోకాల్లో విహరించరు, నేల విడిచి సాము చెయ్యరు. అంతేకాకుండా ఏ అంశాన్నైనా ఏ సమస్యనైనా చాలా ప్రాక్టికల్గా క్లియర్గా ఆలోచించేటువంటి మనస్తత్వం ఉంటుంది. ఇకపోతే వీళ్ళకి మనసు మెత్తన, మాట కఠినం. అంటే మనసు సున్నితమైన మనస్తత్వమే ఉంటుంది, కానీ మాట మాత్రం చాలా కరుగ్గా ఉంటుంది. దానివలన కొద్దిపాటి ఘర్షణలు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక వీళ్ళలో ఒక ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే తీవ్రమైన మనస్తత్వం వస్తుందని ఇందాక చెప్పుకున్నాం. అంటే ఎదుటి వాళ్ళు ఏ చిన్న పొరపాటు చేసినా వీళ్ళు అత్యంత పెద్ద శిక్ష వేయడానికి కూడా వెనకాడని మనస్తత్వం, అంత తీవ్రమైన మనస్తత్వం ఉంటుంది కనుక వీళ్ళకి ఒక్కసారి దూరమైన వ్యక్తులు మరల దగ్గర కావాలంటే దాదాపుగా అసాధ్యమైనటువంటి విషయంగా గోచరిస్తోంది. ఇకపోతే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో అంటే 4, 13, 22, 31 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎదుటి వాళ్లతో గనక గొడవ అనేటువంటిది స్టార్ట్ చేస్తే, అంటే తగాదా పట్టం అనేటువంటిది మొదలు పెడితే వీళ్ళు చాలా తీవ్రంగా, చాలా కోపంగా, చాలా ఆవేశంగా, చాలా సేపు, చాలా కాలం పాటు పోరాడేటువంటి మనస్తత్వం, పోట్లాట చేసేటువంటి మనస్తత్వం వస్తుంది. అది ఎప్పుడు వస్తుందంటే వీళ్ళలో ఎవరికైతే రాహు సరైన స్థానాల్లో లేకుండా దుస్థానాల్లో ఉంటారో వాళ్ళకి మాత్రం వీళ్ళకి తగాదా కోరు మనస్తత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగాదా వచ్చినప్పుడు కొంచెం లైట్గా కట్ చేసేటువంటి మెంటాలిటీ ఉండేటట్లయితే సమాజంలో ఉన్న అందరినీ కలుపుకుపోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళకి పెరుగుతాయి. కోపం వచ్చింది, కట్ చేసాం అన్నారు, ఓకే, ఒకరిని కట్ చేస్తారు, ఇద్దరిని కట్ చేస్తారు, నలుగురిని కట్ చేస్తారు, ఎంతమందిని కట్ చేస్తారు? సమాజం మొత్తాన్ని కట్ చేయలేరు కదా. కాబట్టి ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని తగాదాలని తగ్గించుకుని, అంటే మీకు కోపం వచ్చినప్పుడు ఎందుకు కోపం వస్తుందో కూడా చెప్పాను. మనం నీతిగా నిజాయితీగా ఉన్న ఎదుటాడు కూడా ఉండాల్సిందే అంటే ఉండలేని పరిస్థితులు చాలా ఉండొచ్చు. అది కొద్దిగా అర్థం చేసుకున్నటువంటి మనస్తత్వాన్ని ఈ 4వ నెంబర్ వ్యక్తులు కనుక డెవలప్ చేసుకోగలిగితే ఖచ్చితంగా విజయపథంలో దూసుకు వెళ్ళగలుగుతారు. ధన నష్టం అనేటువంటిది ఉండదు. ఇందాక నేను చెప్పిన అంశం కూడా స్పష్టంగా, ఎందుకంటే అలా ఘర్షణలు పడవటం వలన వీళ్ళకి కోర్టు కేసులు రీత్యా కానీ, గొడవల రీత్యా కానీ, పోలీస్ స్టేషన్స్ రీత్యా కానీ అనేక రకాల ఖర్చులయ్యి ధన నష్టం జరిగేటువంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. కనుక అలాంటప్పుడు రాహుగ్రహానికి నేను చెప్పబోయేటువంటి రెమెడీస్ పాటించి ఆ సమస్యల నుంచి బయటపడాలి కానీ ఘర్షణని పెంచుకోవటం అనేటువంటిది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇక 4, 13, 22, 31 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జాతక చక్ర రీత్యా రాహు గనక పరమోచ్చ భాగంలో చక్కటి స్థానాల్లో మంచి లాభస్థానంలో కానీ మంచి స్థానాల్లో ఉండి ఉన్నట్లయితే వాళ్ళు సడన్ స్టార్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనం చూస్తూ ఉంటాం, రాత్రికి రాత్రే స్టార్ అయిపోయారంటారు. అంటే అప్పటిదాకా అనామకుడుగా జీవించినటువంటి వ్యక్తి రాత్రికి రాత్రి ఒక స్టార్ వాల్యూ, ఒక స్టార్డమ్ని చోటు చేసుకునేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాడు. అటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ నెంబర్స్లో పుడతారు. అంటే వీళ్ళకి రాహుగ్రహ అనుగ్రహం వలన సడన్గా రాజకీయ యోగం కలగచ్చు, సడన్గా ప్రజాభిమానం కలగచ్చు, సడన్గా నాయకత్వం కలగచ్చు, సడన్గా ధనం రావచ్చు, అలాగే ఆకస్మికంగా రావచ్చు. అలాగే ఆకస్మికంగా వస్తుందని చెప్పి లాటరీలు, గుర్ర పందాలు వాటి జోలికి పోరాదు. కారణం ఏంటంటే ఎవరికైతే రాహు బలహీనంగా ఉంటాడో వాళ్ళు మాత్రమే ఈ గుర్ర పందాలు, పేకాట, లాటరీలు ఇట్లాంటి వాటి జోలికి పోతారు. ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి చేయవలసిన అవసరం లేదు. రాహు బలంగా ఉంటే వద్దన్నా సరే సడన్ స్టార్స్ అయ్యేటువంటి అవకాశం ఈ 4 నెంబర్లలో జన్మించిన వాళ్ళకి తప్పనిసరిగా ఉంటుంది. ఇకపోతే వీళ్ళలో మనం చూసినట్టయితే స్వతంత్ర సమర యోధులు, రాజకీయ నాయకులు, అలాగే మంచి సమాజానికి దారి చూపించినటువంటి గొప్ప ద్రష్టలు, అలాగే ప్రెసిడెంట్స్, మంచి మేధావులు, ఇకపోతే సినిమా స్టార్సు, సింగర్సు, పారిశ్రామికవేత్తలు అందరూ ఉన్నారు. వీళ్ళందరినీ గమనించేటట్లయితే మనకు ఒక విషయం స్పష్టంగా గోచరిస్తుంది. వీళ్ళ జీవితంలో సడన్ చేంజెస్ అనేటువంటివి చాలా జరుగుతాయి. అంటే చాలా బాగా ఉన్నతమైన స్థితికి వెళ్ళటం, అధపాతాళానికి పడిపోవటం, ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు జరిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా వీళ్ళ జీవితాల్లో ఉంటాయి. ఒకవేళ ఎదిగినప్పటికీ కూడా ఎదగటంలో చాలా కష్టం అనేటువంటిది వీళ్ళ సొంత కష్టం, వీళ్ళ సొంత పరిశ్రమ, వీళ్ళ నీతి, నిజాయితీ, సిన్సియారిటీ, కష్టపడటం ఎన్నో దాగి ఉండటం అనేటువంటిది మనం గమనిస్తూ ఉంటాం. మన ఎగ్జాంపుల్ చెప్పాలంటే చిరంజీవి గారు సినిమా రంగానికి వచ్చినప్పుడు ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో ఇప్పుడు చూస్తున్నా మనకు తెలియకపోవచ్చు, కానీ అప్పుడు చూసినా ఆయనకి మాత్రం ఖచ్చితంగా తెలుసు, కొద్దిమందికి ఖచ్చితంగా తెలుసు. అంటే ఎంత కష్టపడితే ఆయన మెగాస్టార్ అంటే రెండు తెలుగు రాష్ట్రాలని శాసించేటువంటి తెలుగు స్టార్ అయ్యాడు. అంత కష్టం అనేటువంటిది వీళ్ళ జీవితాల్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ జీవితంలో గుర్తుపెట్టుకోదగిన ముఖ్యమైన సూత్రం ఏంటంటే కష్టే ఫలి. ఎటువంటి పరిస్థితుల్లో మోసపు మార్గాలు, రాంగ్ డైరెక్షన్స్ తీసుకోకూడదు. వీళ్ళు కనుక రాంగ్ డైరెక్షన్స్ తీసుకుంటే, అంటే ఎవరు తీసుకుంటారు, నేను చెప్పినా కూడా తీసుకోరు. ఎవరు తీసుకుంటారు అని అంటే వీళ్ళలో ఎవరైతే రాహుగ్రహం వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో వాళ్ళు వద్దన్నా కూడా సంఘ విద్రోహ శక్తులుగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జైలు జీవితం గడిపేటువంటి అవకాశం ఉంటుంది, వ్యసనపరులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, స్త్రీకి మందుకి బానిస అయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తాయి. కనుక రాహు వ్యతిరేక స్థితిలో లేకుండా ఉన్నాయి అంటే వాళ్ళకి అటువంటి లక్షణాలు అబ్బే అవకాశమే లేదు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోగలిగితే ఖచ్చితంగా ఈ నెంబర్ కలిగినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఎన్ని కష్టాలు పడ్డా ఏదో ఒక రోజుకి సడన్ స్టార్స్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది వీళ్ళ జీవితంలో చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇకపోతే వీళ్ళు ఈ ఎంతో టెన్షన్తో, ఎంతో కష్టంతో, ఎంతో శ్రమతో ఉంటారు కనుక వీళ్ళకి సహజంగానే కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వస్తాయి. అవేంటంటే నరాల బలహీనత, తల వెన్నెముకకి సంబంధించినటువంటి సమస్యలు, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కొద్ది మందికి మాత్రం కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంటే ఈ గ్లాండ్స్ ఇన్బ్యాలెన్స్, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అంటే థైరాయిడ్ వంటి గ్లాండ్స్ వాచడం కానీ, ఈ పిట్యూటరీ గ్లాండ్స్, హార్మోన్స్ దెబ్బతింటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే వీళ్ళు వాళ్ళకి ఆ వ్యతిరేకమైన పరిస్థితులను చూసినప్పుడు తీవ్రంగా ఎక్సైట్ అవటం వలన, టెన్షన్ పడటం వలన ఈ అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే వీళ్ళు వీళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసం కొన్ని రకాలైన ఆహార పదార్థాలను తీసుకోగలిగితే ఖచ్చితంగా వీళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. సాధారణంగా వీళ్ళ ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ నేను చెప్పినట్టుగా ఇవి రాహు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు చెడే అవకాశం ఉంటుంది. కనుక వీళ్ళు తీసుకోవాల్సింది ముఖ్యంగా సిట్రస్ ఫ్రూట్స్, నిమ్మ, నారింజ, బత్తాయి వంటి విటమిన్ సి ఉన్నటువంటి పండ్లు ఆహారంగా తీసుకోవాలి. అలాగే పాలుని ఆహారంగా తీసుకోవాలి. తేనె, ఖర్జూరాన్ని గనక ఆహారంగా తీసుకోగలిగేటట్లయితే వీళ్ళ యొక్క హెల్త్ కండిషన్ అనేటువంటిది చాలా బాగుంటుంది. వీళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అత్యంత అద్భుతమైన ఔషధం ఏంటంటే, అంటే మీరు ఏ రకమైన ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుకోవచ్చు, ఏ రకమైనటువంటి వైద్య విధానంలో అయినా మందులు వాడుకోవచ్చు, కానీ వీళ్ళకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు తగ్గాలంటే వీళ్ళకి మాత్రమే ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఏంటంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి. అంటే ఈ ఆవు నెయ్యి అనగానే ఇక్కడ బయట ప్యాకెట్లలో పోసేసి కల్తీవన్నీ కలిపి జనాల నెత్తిన తోసేస్తున్నారు. అటువంటి కల్తీ సరుకు కాకుండా స్వచ్ఛమైన ఆవు నెయ్యి కనుక మీరు సంపాదించగలిగితే ఖచ్చితంగా వీళ్ళ హెల్త్ని ఉక్కులాగా ఉంచేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళలో గొప్ప విశేషం ఏంటంటే వీళ్ళలో ఎవరికీ కూడా తొందరగా వృద్ధాప్య ఛాయలు దగ్గరికి రావు. వీళ్ళు ఒకే రీతిగా ఉంటారు, ఒకే రకంగా కష్టం చేయగలుగుతారు, చిట్ట చివరి దాకా కష్టపడగలిగినటువంటి దృఢమైన వ్యక్తిత్వం, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కనుక ఈ ఆహారాలను తీసుకునేగలిగితే వీళ్ళకి ఏ రకమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉండదు. ఇకపోతే వీళ్ళ వైవాహిక జీవితానికి వచ్చేటప్పటికీ దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కొన్ని చెప్పలేము, కొన్ని చెప్పగలము. అయితే చెప్పగలిగినంత వరకు చెప్పాలంటే కొద్దిగా భార్యాభర్తల మధ్య కొంత దాపరికం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే భార్య విషయంలో భర్త కానీ, భర్త విషయంలో భార్య కానీ కొన్ని అంశాలను దాచిపెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ముఖ్యంగా నాలుగో నెంబర్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దాంపత్య జీవితంలో కాస్త ఒడిదుడుకులు ఉంటాయి. మనసు విప్పి మాట్లాడుకోలేనటువంటి పరిస్థితులు, మనసు విప్పి మాట్లాడుకోని కొద్ది మంది మధ్య ఉండే అవకాశం ఉంటుంది. అది కూడా ఎవరికంటే నేను ఇందాక చెప్పినట్లుగా ఎవరికైతే రాహుగ్రహం అనుకూలమైన ఫలితాలను ఇవ్వదో వాళ్ళ విషయంలో మాత్రం ఈ దాంపత్య విషయంలో ఖచ్చితంగా భేదాభిప్రాయాలు ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు నేను చెప్పబోతున్న రెమెడీస్ని కనుక పాటించగలిగితే ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఏం చేయాలంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రతి శనివారం వీళ్ళు మినుములని మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో దానం చేయాలి. ఇంకొకటి ఏం చేయాలంటే ఒక నల్లటి బ్రాహ్మణుడికి ఒక నల్లటి వస్త్రాల జతని కనుక దానం చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళు ఈ రాహుగ్రహ అనుగ్రహాన్ని సంపాదించుకోగలుగుతారు. రాహుగ్రహ అనుగ్రహాన్ని సంపాదించుకోవటానికి నల్లటి వస్త్రాలు ఇవ్వటం ఇష్టం లేకపోతే మెరూన్ కలర్ వస్త్రాల జతని గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళు రాహుగ్రహ అనుగ్రహాన్ని సాధించుకుంటారు, సంపాదించుకుంటారు, విజయ అవకాశాలని దగ్గర చేసుకుంటారు. అంతేకాకుండా ఈ మినుములు దానం చేయటం, మెరూన్ కలర్ వస్త్రాల జత దానం చేయటం అనేటువంటిది మినిమం 4 శనివారాలు కానీ లేదా 18 శనివారాలు కానీ వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి అవసరాన్ని బట్టి గనక చేయగలిగితే ఈ 4, 13, 22, 31 తేదీల్లో జన్మించిన వాళ్ళందరికీ కూడా రాహుగ్రహ అనుగ్రహం కలిగి అప్పటిదాకా ఉన్నటువంటి కష్టాలన్నీ పటాపంచలైపోయి మంచి విజయావకాశాలు, మంచి ఆర్థిక అభివృద్ధి, అలాగే జీవితంలో, ఉద్యోగంలో, వృత్తిలో, వ్యాపారంలో, వ్యవసాయంలో అన్నింటిలోనూ ముందడుగేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే రాహుగ్రహ అధిదేవత కనకదుర్గ. అంటే దుర్గాదేవిని పూజించడం కానీ, దుర్గాదేవి ఆలయాన్ని దర్శించడం కానీ, ఈ రాహుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఆలయాన్ని దర్శించడం కానీ, విజయవాడ కనకదుర్గ అమ్మవారిని సందర్శించడం కానీ, అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గా శక్తి పీఠం, శక్తి ఆలయం, శక్తి క్షేత్రాలను గనక దర్శించగలిగితే, వీళ్ళు అష్టాదశ శక్తి పీఠాలని దర్శించగలిగిన, అష్టాదశ అంటే 18 శక్తి పీఠాలను దర్శించగలిగిన, లేదంటే అష్టాదశ 18లో కొన్నింటిని సందర్శించగలిగిన వీళ్ళకున్నటువంటి పూర్వకర్మలన్నీ కూడా ఖచ్చితంగా నశిస్తాయి. ఆ కారణం ఏంటంటే రాహు యొక్క అధిష్టాన దేవత శక్తి స్వరూపిణైనటువంటి దుర్గాదేవి. ఆమె దర్శన మాత్రంతోనే వీళ్ళకి రాహుగ్రహ రెమెడీ జరిగి ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో ఏ ఇబ్బందులు అయితే పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఏ కోరికల కోసమైతే, ఏ అవకాశాల కోసమైతే ప్రయత్నం చేస్తున్నారో అవన్నీ కూడా స్పష్టంగా ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ రాహుగ్రహానికి సంబంధించి ఈ రెమెడీస్ పాటించడం అనేటువంటిది వీళ్ళ జీవితాలకి బంగారు బాట వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా చివరగా వీళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళలో కనపడని అతీంద్రియమైనటువంటి శక్తి ఒకటి ఉంటుంది. దాన్ని మేల్కొల్పాలంటే వీళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి కనుక చేయగలిగితే వీళ్ళ ఆలోచన అనేటువంటిది చాలా షార్ప్గా పనిచేసి మంచి యోగదాయకమైనటువంటి స్థితికి వీళ్ళు తేలిగ్గా చేరుకోగలుగుతారు. ఇక వీళ్ళకి చివరిగా చెప్పదగినటువంటి అంశం ఏంటంటే వీళ్ళు జీవితంలో తప్పనిసరిగా యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకోవటం వల్ల వీళ్ళకి త్వరగా వీళ్ళ మైండ్ షార్ప్ అయ్యి వీళ్ళ బుద్ధి అనేటువంటిది తొందరగా వికసించి మంచి ఆధ్యాత్మిక ఉన్నతికి, మంచి మానసిక శక్తి సామర్థ్యాలు పెంచుకోగలిగినటువంటి పరిస్థితికి వెళ్తారు. కారణం ఏంటంటే మిగతా వాళ్ళు అంటే మిగతా అంకెలు కలిగినటువంటి వ్యక్తులు 10 రోజుల్లో కష్టపడేటువంటిది వీళ్ళు ఒక 10 రోజులు కష్టపడితే కానీ ధ్యానం కానీ యోగం కానీ బుద్ధి కుదరనటువంటి పరిస్థితిలో వీళ్ళకి 2 రోజులకే బుద్ధి కుదిరేటువంటి పరిస్థితి, వాళ్ళు మంచి స్థితికి వెళ్ళేటువంటి స్థితి ఖచ్చితంగా ఉంటుంది. కనుక వీళ్ళు ఆ పని చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళు మంచి స్థితికి వెళ్ళగలుగుతారు, వీళ్ళ మానసిక స్థితి బాగుంటుంది. ఇక నేను చెప్పినటువంటి ఈ రాహుగ్రహానికి సంబంధించిన రెమెడీస్ అన్నీ కనుక వీళ్ళు చేసుకోగలిగితే చాలా మంచిది. వీటిలో కొన్ని చేసుకోగలిగినా కూడా మంచిదే. ఇవి గనక చేసుకుని చక్కగా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి ధనకనక వస్తు వాహనాలతో, మంచి విజయ పథంతో దూసుకుపోవాలని, మంచి అధికారాలు పదవులు వీళ్ళకి రావాలని వస్తాయని శ్రీ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.